కార్తీక మాసం సందర్భంగా శివునికి దీపోత్సవ వేడుకలు జరుపుతున్న భక్తులు. కార్తీక మాసం సందర్భంగా సోమవారం దీపోత్సవ వేడుకలు నిర్వహిస్తున్న భక్తులు. ఆకాశ దీపోత్సవం వేడుకలు ఘనంగా మాధవస్వామి దేవాలయంలో నిర్వహించారు. వెలుగుతున్న ఆకాశ దీపం. అద్భుతంగా మాధవస్వామి దేవాలయం ఆవరణంలో భక్తులు పూజలు నిర్వహిస్తున్నారు. మాధవస్వామి దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా భక్తులు దీపాలు వెలిగించిన దృశ్యాలు, దీపోత్సవం.
కాబట్టి ఈ విధానం మూడు ప్రదక్షిణలో ముందుకు వెళ్తుంది. అయితే అన్ని దేవాలయాలకి ఒక్కొక్క ప్రదక్షిణ ఉంటే శివాలయానికి మాత్రం ప్రత్యేకమైనటువంటి ప్రదక్షిణ ఉంది. ఈ శివాలయంలో మనకు గర్భగుడిలోకి వెళ్ళగానే నందీశ్వరుడు ఉంటారు. ఎదురుగా శివ శివలింగం. ఈ అక్కడ అసలు ఏ దేవాలయంలోనైనా కానీ తన వాహనం మధ్య
దేవాలయంలో మాధవస్వామి దేవాలయంలో పూజలు నిర్వహిస్తున్న భక్తులు.
ప్రధాన విగ్రహానికి మధ్యన ఎవరూ అట్లా ప్రదక్షిణ చేయకూడదు. అందున నందీశ్వరుడికి చాలా కోపం వస్తుంది. నందీశ్వరునికి మధ్య శివునికి మధ్య ప్రదక్షిణ చేస్తుంటే నందీశ్వరుడు డిస్టర్బ్ అవుతాడు.
మాధవస్వామి దేవాలయం స్వామివారి
ఇక్కడ ఏదైనా డిస్టర్బ్ అవుతారు అంటే అతనికి అసహనం కలుగుతుంది.
ఉత్సవ విగ్రహాలు.
ఆ శివాలయానికి వెళ్ళినటువంటి ఫలితాన్ని మనకు ఇంత చేసి ఆ శివాలయం
మూల విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు, అమ్మవార్లు.
విధి విధానాలు పాటించారు కాబట్టి.